నమస్తే, మీరు చూస్తున్నారు gr vidhata news. ఈరోజు మనం ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడడానికి అమెరికా నుంచి ఒత్తిళ్లు రావడం వల్ల
అమెరికా నుంచి ఒత్తిళ్లు వచ్చినాయి, ట్రంప్ చెప్తే విన్నాము అనే మాట శుద్ధాబద్ధం. తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసింది.
సింధు నది జలాలను ఇప్పుడు ఆపేశారు. అంటే భారత ప్రభుత్వం వదలొచ్చా మళ్ళీ పాకిస్తాన్కి?
అంటే ఒక దేశాన్ని బుగుదాడేయాలి, కంట్రోల్ చేయాలి, ఆపగలగాలి అని అంటే ఇప్పటికిప్పుడు ఆ దేశంలో లబలబ మొత్తుకొని ప్రపంచవ్యాప్తంగా నిరసన తెలిపి తాగడానికి గుక్కెడు నీళ్లు లేకుండా చేసేది.
వాళ్ళకి తిని తినడానికి తిట్టలేదు. పాకిస్తాన్ కాదు అది, బికారిస్తాన్ చిప్ప పట్టుకొని ఇస్తుంది. కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళు భారతదేశం మీద
నిజంగా ఒక శక్తివంతమైన దేశం అన్నప్పుడు ఈ రక్షణ వ్యవస్థ కోసం వాళ్ళని తీసుకోవడం ఇబ్బంది ఏముంది?
ఇంకా దాన్ని ఇంకా బలోపేతం చేసుకోవాల్సిన అవసరము ఇప్పటికిప్పుడు ఏర్పడింది నేను అనుకోవట్లేదు. కానీ రిక్రూట్మెంట్ అలసత్వం చెయ్యకూడదనే ఒక హెచ్చరిక మాత్రం ఇప్పుడు అందినట్లే.
పాకిస్తాన్ నుంచి ఒక నలభై శాతం భూభాగం ఉన్న బలూచిస్తాన్ అనే దేశం ఇప్పుడు మేము స్వాతంత్రం ప్రకటించుకుంటున్నామని అన్నారు. అది పూర్తి స్థాయిలో జరిగినట్ట?
ఖచ్చితంగా బలూచిస్తాన్ ప్రత్యేక దేశంగా అవతరిస్తుందండి. అది ఏమాత్రం దాంట్లో సందేహం లేదు. మీరు ఆ యొక్క వార్తని అతి త్వరలోపల వింటారు.